యూట్యూబ్‌లో ఈ సింపుల్ ట్రిక్స్ తెలుసా? ఈ రోజుల్లో యూట్యూబ్ అంటే తెలియని వారుండరు. రోజులో ఎంతో కొంత సమయం యూట్యూబ్ వీడియోల కోసం కేటాయించే వాళ్ళు ఎంతోమంది ఉంటారు. అయితే యూట్యూబ్‌లో మనకు తెలియని ఎన్నో హిడెన్ ఫీచర్లు ఉన్నాయి. వాటిలో కొన్ని యూస్ఫుల్ ట్రిక్స్ ఇప్పుడు తెలుసుకుందాం. యూట్యూబ్ వీడియో చూసేటప్పుడు డబుల్ ట్యాప్ చేసి ఫార్వర్డ్, బ్యాక్వర్డ్ చేయొచ్చని మనకు తెలుసు. రెండుసార్లు నొక్కితే పది సెకండ్లు, నాలుగు సార్లు నొక్కితే ముప్పై సెకండ్ల పాటు వీడియో వీడియో ఫార్వర్డ్ అవుతుంది. అయితే ఈ డిఫాల్ట్ సీకింగ్ టైంను మార్చుకోవచ్చు కూడా. యూట్యూబ్లో సెట్టింగ్స్లోకి వెళ్ళి జనరల్లో డబుల్ ట్యాప్ టు సీక్ ఆప్షన్లోకి వెళ్ళాలి. అక్కడ ఐదు, పది, పదిహేను, ఇరవై, ముప్పై లేదా అరవై సెకండ్ల వరకు సీకింగ్ టైం మార్చుకోవచ్చు. రీసెంట్గా యూట్యూబ్ జత చేసిన మరో ఫీచర్ ఏంటంటే డబుల్ ట్యాప్ చేసి అలానే హోల్డ్ చేసి ఉంచితే వీడియో డబుల్ స్పీడ్లో ప్లే అవుతుంది. అలానే వీడియో పాజ్లో ఉన్నప్పుడు లాంగ్ ప్రెస్ చేసి వీడియోలో ముందుకు లేదా వెనక్కి వెళ్ళొచ్చు. యూట్యూబ్ వీడియో చూస్తున్నప్పుడు వీడియో స్క్రీన్ని కిందకి స్వైప్ చేస్తే మినిమైజ్ అవుతుంది. పైకి స్వైప్ చేస్తే ఫుల్ స్క్రీన్ మోడ్ ఆన్ అవుతుంది. వీడియో ఫుల్ స్క్రీన్ మోడ్లో ఉన్నప్పుడు బ్యాక్కు వచ్చే పని లేకుండా ఫింగర్తో పైకి స్వైప్ చేస్తే రిలేటెడ్ వీడియోలు కనిపిస్తాయి. ఇక యూట్యూబ్లో ఉన్న మరో interesting feature watch time reminder. తెలియకుండా యూట్యూబ్లో గంటల కొద్దీ గడపకుండానే ఉండేందుకు సెట్టింగ్స్లో జనరల్లోకి వెళ్ళి remind me to take a break అన్న ఆప్షన్ ఎంచుకోవాలి. అక్కడ ఎంతసేపటికి బ్రేక్ కావాలో టైం సెట్ చేసుకుంటే యూట్యూబ్ మీకు నోటిఫికేషన్ ఇస్తుంది. యూట్యూబ్లో చూసే వీడియోలు సెర్చ్ యాక్టివిటీ లేదా హిస్టరీలోకి వెళ్లకుండా ఉండాలంటే, అలానే ఆయా వీడియోలకు సంబంధించిన రిలేటెడ్ సజెషన్లు కూడా రాకుండా ఉండాలంటే యూట్యూబ్లో ఇన్కాగ్నిటో మోడ్ అని చేసుకోవచ్చు. యూట్యూబ్లో పైన అకౌంట్ బటన్ మీద నొక్కితే అక్కడ టర్న్ ఆన్ ఇన్కాగ్నిటో అని ఉంటుంది. ఈ మోడ్లో ఉన్నప్పుడు హిస్టరీ సేవ్ అవ్వదు.